అక్రమంగా చెరువును ఆక్రమించి ఇష్టం వచ్చినట్టు కట్టేసి వ్యాపారం చేసేయచ్చు, దానికి నోటీస్ ఇస్తే అది అక్రమ నోటీస్. అది బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా. స్పష్టంగా చెప్పాలి అంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది. అంటే ఇది అక్రమంగా ఆయన కట్టాడు అని ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వానికి ఎవరైతే కసిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు వచ్చి సమాచారం ఇచ్చారో అది తప్పుడు సమాచారం అని నాగార్జున గారి భావన. ఇప్పుడు నాగార్జున గారు హీరో అయితే ఆ సినిమాలో కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక villain, co villain Hydraa commissioner Ranganath గారు, అతిపెద్ద విలన్ రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పుడు నాగార్జున గారు అంటే హీరో గారు ఈ తమ్మిడికుంట అనే సినిమా టైటిల్ పెడితే, తమ్మిడికుంట చెరువు కబ్జా అనే టైటిల్ పెడితే ఆ టైటిల్లో నాగార్జున గారు హీరో అయితే అందులో ప్రథమ విలన్ కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ ముగ్గురితో హీరో గారే నాగార్జున గారు వేరే లెవెల్లో ఫైట్ చేస్తూ ఉన్నారు, ఫైట్ చేస్తున్నారు. సినిమా టైటిల్ తమ్మిడికుంట చెరువు కబ్జా, కింద నా క్యాప్షన్ నా ఇష్టం, నాగార్జున గారి సినిమా క్యాప్షన్ నా ఇష్టం. దాంతో స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈరోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు, చేయరు చెప్పాడు మొన్న రంగనాథ్ గారు క్లియర్గా చెప్పాడు, బిగ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, అక్రమ కట్టడం అనుకున్నప్పుడు ఎలాంటి నోటీసులు ఇవ్వం, ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు చేసిందే అక్రమం, ఆ చెరువును కాపాడటానికి మాకు రైట్ ఉంది, చట్టపరమైన యాక్షన్ తీసుకునే రైట్ మాకు ఉంది కాబట్టి మేము డైరెక్ట్గా బుల్డోజర్లు వెళ్తాయి, నోటీసులు వెళ్ళవు. నోటీసులు వెళ్తే నువ్వు లాబింగ్ చేస్తావు కదా, లేదా కోర్టుకు వెళ్ళి స్టే తెస్తావు కదా, ఇంకేదేదో చేస్తావు కదా, నీకు అవకాశం ఇవ్వం, కూల్చిపాడేడు, కూల్చిన తర్వాత అవసరమైతే కోర్టుకు సమాధానం చెప్తాం. నెక్స్ట్, ఈరోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు. కోర్టు కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయటం సరికాదు, చట్టాన్ని గౌరవించే పౌరుడిగా, చట్టాన్ని గౌరవిస్తూ చెరువులో కబ్జా చేశాడంట ఆయన. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా నేను చెరువుని కబ్జా చేశానని చెప్తూ ఉన్నారు. కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని. అంటే కోర్టులో కనుక ఈయన ముసలోడు అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఏజ్డ్ పర్సనే పాపం, ఇంకొక 20-30 ఏళ్ల తర్వాత జడ్జిమెంట్ వస్తే ఆనాటికి నేను కూల్చివేసి ఉండేవాడినేమో. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని. తాజా పరిణామాల వల్ల మేము ఆక్రమణ చేశామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్ళే అవకాశం ఉంది. ఈ అభిప్రాయాన్ని పోగొట్టాలన్నదే మా ప్రధాన ఉద్దేశం. అధికారులు చేసిన ఈ చట్టవిరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఇది గౌరవనీయులైన cinema star hero Akkineni Nagarjuna గారు ఇచ్చిన సమాధానం. బహుశా ట్విట్టర్ వేదికగా, ఫేస్బుక్ వేదికగా ఇది ఇచ్చారు. బహుశా బయటకు వచ్చి అయితే మాట్లాడే ప్రయత్నం లేదు. ఒకవేళ దమ్ముంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి నాగార్జున గారు, వచ్చి ఆ చెరువు దగ్గర చూపించాలి. మీడియా వాళ్ళంతా అక్కడే ఉన్నారు, మా కొలీగ్ రాణా కూడా అక్కడే ఉన్నాడు. తీసుకెళ్ళి బాబు రా, ఇదిగో ఇందులో ఉన్న అంగుళం కూడా ఈ గోడ కట్టినంత చెరువు కాదు ఇది, మా స్థలంలోకే చెరువు నీళ్ళు వచ్చాయి, లేదా మేము ఎన్కన్వెన్షన్ కట్టిన తర్వాత తమ్మిడికుంట చెరువు ఏర్పడింది. ఏదకి బీఆర్ఎస్ కేసీఆర్ గారు, లేదా రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ గారు, కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చి మా కన్వెన్షన్ ప్లేస్లో చెరువును తవ్వారు, అక్రమంగా చెరువును తవ్వారని చూపించవచ్చు. చూపించరు, రారు. ఒక చిన్న ప్రశ్న ఒకటి పడేసి కోర్టులో లాయర్లు ఉంటారు, కోర్టులో కేసేస్తానంటాడు. ఇది లాబీయింగ్కి పరాకాష్ఠ.
ఇది బెదిరింపులకు పరాకాష్ట. అంటే నేను చేసిందంతా కరెక్టే, నేను దొంగతనం చేస్తాను కానీ అది దొంగతనం కాదు, నేను తప్పుడు పని చేస్తాను కానీ అది తప్పుడు పని కాదు. సినిమా హీరో కాబట్టి నాగార్జున గారు ఈ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి. మీరు తీసిన సినిమాల్లో ఎన్ని డైలాగులు చెప్పినా వర్కౌట్ అవుతాయి. లేకపోతే మీరు హోస్ట్గా వ్యవహరిస్తున్న బిగ్ బాస్ షోలో ఇవి వర్కౌట్ అవుతాయి. మీ బిగ్ బాస్ షోలో పార్టిసిపెంట్స్ ఉంటారు కదా, 14 మంది 15 మందో, వాళ్ళు మీరు తిట్టినా పడి ఉంటారు, మీరు చెప్పినా పడి ఉంటారు, మీరు చెప్పింది వింటూ ఉంటారు, మీరు అరిచినా పడి ఉంటారు, మీరు ఏది చెప్తే వాళ్ళు అది వింటారు. కానీ ఇక్కడ అలా కుదరదు. చట్టం ముందు అందరూ సమానమే. నాగార్జున గారైనా నేనైనా ఇంకొకళ్ళైనా. హైడ్రా బుల్డోజర్ ముందు ఏది ఆగదు. మీరు ఎన్ని వివరణలు ఇచ్చినా జనాలు నమ్మరు. క్లియర్గా మ్యాపులతో సహా చూపించాం. చెరువును మీరు కబ్జా కట్టారు, కబ్జా చేశారు, అడ్డగోలుగా చెరువులో ఎన్కన్వెన్షన్ నిర్మించారు. ఒకటి కాదు, రెండు కాదు, 4 ఎకరాల పరిధిలో నిర్మాణాలు చేపట్టారు. వాటిని కూల్చేది. నీ పట్టభూమి అయితే వరి పంట అయింది, తప్పేం లేదు. కేసీఆర్ గారు కనుక ఫామ్ హౌస్లో దుంపలు పండించినట్టు, కూరగాయలు పండించినట్టు, మీరు కూడా తమ్మిడికుంట చెరువులో మీది ఒకవేళ ఆ పట్టా భూమి 4 ఎకరాలు అయితే కూరగాయలు వేయండి. Nagarjuna farm house, Nagarjuna organics అని పెట్టి ఆ కూరగాయలు అమ్మండి, అందరూ కొంటారు. తమ్మిడికుంట చెరువులో పండిన ఎలాంటి కెమికల్స్ వినియోగించని కూరగాయలు ఈ 4 ఎకరాల పరిధిలో మేము పండించామని బోర్డు పెట్టండి, అందరూ అక్కడికి వచ్చి కొనుక్కుంటాం, మేము కూడా కొనుక్కుంటాం. కానీ మీకు ఈ బిల్డింగ్లు కట్టే అనుమతి లేదు. ఈ బిల్డింగ్లు కట్టడానికి మీకు రైట్ లేదు. చెరువు పరిధిలో, FTL పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఇలాంటి శాశ్వత నిర్మాణాలు చేపట్టే రైట్ నాగార్జున గారికి లేదు. సో అది సంగతి మీకు తెలుసుకుంటే ఇవాళ ఈ కోర్టుకు వెళ్తున్నాను నేనేం తప్పుడు పని చేయలేదు, నేను ఆక్రమించలేదన్న మాట మీ లేదు. కురిస్తే ఒక 3 సెంటీమీటర్ల వర్షం కురిస్తే ఆ వర్షానికి రోడ్లన్నీ పొంగిపోర్లి, ఈ సముద్రం నదో కూడా అర్థం కానట్టుగా ఒక డ్యామ్ గేట్ ఎత్తితే వరద ఎట్లా వస్తుందో ఆ రకంగా వచ్చి శవాలు రోడ్ల మీద కొట్టుకెళ్తున్నాయి. ఇదంతా మీ నిర్వాహకం వల్ల. మీరు ఈ విధంగా చెరువుల్ని చెరబట్టి, చెరువుల్ని కబ్జా చేసి ఇష్టం వచ్చినట్టు ఇల్లీగల్ భవనాలు నిర్మించడం వల్ల ఈరోజు శవాలు హైదరాబాద్లో శవాలు రోడ్ల మీద కొట్టుకెళ్తూ ఉన్నాయి. దీనికి రెస్పాన్సిబిలిటీ మీరు. మీది పట్టా భూమి అయితే కూరగాయలు పండించుకోండి, వరి పండించుకోండి, కానీ ఎన్కన్వెన్షన్లు ఫంక్షన్ హాళ్ళు కట్టేసి ఇష్టం వచ్చినట్టు వ్యాపారం చేసుకుంటానంటే, నీళ్ళు చెరువు నిండకుండా నేను ఆక్రమిస్తానంటే కుదరదు, ఒప్పుకోరు, చట్టం ఒప్పుకోదు. సో ప్రభుత్వాని దగ్గర అన్ని రికార్డ్స్ ఉన్నాయి కాబట్టి, అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి.